మెడ్సీ ఐవీఎఫ్ ఉచిత సంతాన సాఫల్య చికిత్స శిబిరం ఏప్రిల్ పదిహేను నుండి మే పదిహేను వరకు.
నమస్తే, welcome to Suman T V news. నేను మీ సాయి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయాలలో చివరి నిమిషంలో జరిగినటువంటి అనూహ్య మలుపులు, కూటమిలో టీడీపీ అభ్యర్థుల మార్పుకు సంబంధించి తాజా చర్చ కొనసాగుతుంది. ఊహించినటువంటి విధంగా ఐదు స్థానాలలో chandrababu తమ యొక్క అభ్యర్థుల పేర్లను మారుస్తూ చివరి నిమిషంలో ట్విస్ట్ ఇచ్చారు. దీనికి సంబంధించి మనం మాట్లాడదాం. దీనివల్ల కూటమికి లాభం చేకూరేటువంటి అవకాశం ఉందా టీడీపీకి, లేదంటే దీని కారణంగా నష్టం ఏమైనా చేకూరుతుందా? దీని గురించి మాట్లాడదాం. మనతో పాటు Suman T V news chief editor Keshav గారు ఉన్నారు. సార్ నమస్తే. సో నిన్న అనూహ్యంగా chandrababu తీసుకున్నటువంటి నిర్ణయం, ఊహించని కొన్ని స్థానాల్లో కూడా అభ్యర్థుల మార్పును చూసాం.
నమస్తే సార్.
సో అక్కడ అభ్యర్థుల మార్పుకు సంబంధించి ఎందుకు అలాంటి నిర్ణయం తీసుకోవాల్సి వచ్చింది? దానివల్ల ప్లస్ అవుతుందా మైనస్ అవుతుందా?
ఒక్కటి అక్కడ లోకల్గా అనౌన్స్మెంట్ అయిన తర్వాత, అభ్యర్థుల అనౌన్స్మెంట్ అయిన తర్వాత లోకల్గా పబ్లిక్ నుంచి వస్తున్నటువంటి రియాక్షన్స్ కావచ్చు, ఫీడ్బ్యాక్ కావచ్చు, వాళ్ళు గెలుస్తారా లేదా అనే దానిపైన ఆల్రెడీ ఒక రిపోర్టు తెలుగుదేశం పార్టీ అధినేత చేయించినట్టుగా కూడా ఒక సమాచారం ఉంది. గతంలో కూడా మనం చెప్పాం, ఒక పది నియోజకవర్గాలు ఈ లిస్టులో షార్ట్ లిస్ట్ అయినాయి, వాటిలో కొన్నింటిలో మార్పులు ఖచ్చితంగా జరుగుతాయి అనేటువంటి దాదాపు ఆ నియోజకవర్గాల పేర్లే వచ్చినాయి. ఊహించిన విధంగా వచ్చిన నియోజకవర్గాలు ఒకటి రెండు ఉన్నాయి. ఎందుకంటే వెంకటగిరి అభ్యర్థిని మారుస్తారని ఎవరు అనుకోలేదు. ఆల్రెడీ అక్కడ ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీ రాజకీయ కుటుంబ పరంగా చూస్తే కనుక పార్టీకి సంబంధించినటువంటి వ్యక్తులకే ఇచ్చారు. కానీ మళ్ళీ కాదనుకుని పూర్వపు మాజీ ఎమ్మెల్యే ఎవరైతే ఉన్నారో ఆయన రామకృష్ణకి కేటాయించారు. ఇంకోటి మడకశిర విషయంలో మొదటి నుంచి ఒక ట్విస్ట్ నడుస్తూ ఉంది. అనూహ్యంగా ఫస్ట్ సునీల్ పేరుని అనౌన్స్ చేశారు, ఎవరు ఊహించని విధంగా ఇప్పుడు మళ్ళీ ఎంఎస్ రాజు పేరుని తీసుకొచ్చారు. ఇవి రెండు కొద్దిగా సస్ప్ర సర్ప్రైజింగ్గా ఉన్నాయి. మిగతావి చూస్తే కనుక పాడేరులో గిడ్డి ఈశ్వరిని మార్చడం కానీ, అలానే మిగతా నియోజకవర్గాల పరంగా చూస్తే ఉండి వీటికి సంబంధించి ముందు నుంచి కూడా చర్చ నడుస్తూనే ఉంది.
అవును, క్లారిటీ ఉంది మొదటి నుంచి. అవును.
సో అంటే ఇవన్నీ ఏంటంటే ఒకటి కూటమిలో సర్దుబాట్లు, రెండు అభ్యర్థికి పరపతి పెరిగిందా లేదా అనేటువంటి అంశం, మూడు సామాజిక సమీకరణాలు. ఈ మూడు అంశాల ఆధారంగా ఆధారంగా తెలుగుదేశం పార్టీ అలానే బీజేపీ కూటమిలో మార్పులు జరిగినాయి అనేటువంటి విషయాలు అయితే స్పష్టంగా కనిపిస్తున్నాయి. సో
కానీ మొదటి నుంచి ఏదైతే చర్చకు వచ్చిందో అనపర్తికి మాత్రం ఇంకా సస్పెన్స్ కొనసాగుతుంది. అంటే బీజేపీకి వెళ్ళి తీసుకుంటాడని క్లారిటీతోటే దాన్ని ఆపారనేటువంటి చర్చ కొనసాగినా కూడా ఇంకా ఫైనలైజ్ కాలేదనేటువంటి ఒక చర్చ నడుస్తుంది.
అంటే అనపర్తి విషయంలో కూటమిలో ఒక అండర్స్టాండింగ్ అనేది ఇంతవరకు రాలేదు. మెయిన్గా ఏంటంటే తెలుగుదేశం పార్టీ ఫస్ట్ లిస్ట్లోనే అనపర్తికి సంబంధించి రామకృష్ణారెడ్డి పేరుని అనౌన్స్ చేసింది. తర్వాత పొత్తులో భాగంగా అనపర్తి సీటు కావాలని చెప్పని అది కూడా సోము వీర్రాజు బరిలో దిగుతారనేటువంటి చర్చని బీజేపీలో చేపట్టారు. సోము వీర్రాజు కాకుండా అక్కడ శివకృష్ణరాజుకి టికెట్ అనౌన్స్ చేశారు. అక్కడ ఆయన గతంలో సర్పంచ్ ఎన్నికలో లోకల్ బాడీ ఎలక్షన్స్లో పోటీ చేస్తే వెయ్యి ఓట్లు కూడా రాలేదనేటువంటి విమర్శ చాలా గట్టిగా వినిపిస్తుంది. సో ఆ తర్వాత ఈ కాంప్రమైజింగ్ ఫార్ములాలో భాగంగా టీడీపీ అభ్యర్థిగా టికెట్ అనౌన్స్ చేసినటువంటి నల్లమిల్లి రామకృష్ణారెడ్డినే పార్టీలోకి ఆహ్వానించారు. సో ఎట్టి పరిస్థితిలో పార్టీ మారను అని ఆయన భీష్మించి కూర్చున్నారు. ఇప్పుడు ఫైనల్ కన్క్లూజన్లో పార్టీ మారతారు అనేటువంటి విషయం సంప్రదింపులు జరిగినాయి. నల్లారి కిరణ్ కుమార్ రెడ్డి కూడా ఆయనతో మాట్లాడినట్టుగా ఒక ఇన్ఫర్మేషన్ వచ్చింది. ఒక అండర్స్టాండింగ్ ఉంది అని బీజేపీకి సంబంధించినటువంటి అధికార ప్రతినిధులే మీడియాకి అధికారికంగా చెప్పారు. నల్లమిల్లి రామకృష్ణారెడ్డి బీజేపీలోకి వస్తారు, ఆయన అభ్యర్థిగా నిలబడతారు అనపర్తి నుంచి అనేటువంటి ఇండికేషన్ ఇచ్చారు. సో దాని మీద ఇప్పుడు వ్యతిరేకత కూడా వస్తుంది. ఆల్రెడీ కొంతమంది నాయకులు ఇప్పుడు లక్ష్మీ భూపతి రాజా, తర్వాత ఇంకెవరు ఐవైఆర్ కృష్ణ, అంటే వీళ్ళెవరు పార్టీలో ఒక ఓటుకు కూడా చెల్లుబాటు అయ్యేటువంటి వాళ్ళు కాదు, ఓన్లీ ట్వీట్లో కూతలు కూస్తూ ఉంటారు వీళ్ళు.
అవును, ఐవీఆర్ కూడా ఏదో ట్వీట్ చేసినట్టున్నారు. అవును
ఎందుకంటే ఇప్పుడు ఐవైఆర్ కృష్ణారావు అనే ఆయన స్టేట్కి చీఫ్ సెక్రటరీగా పనిచేశాడు.
అవును
chandrababu నాయుడు గవర్నమెంట్లో ఆయన బ్రాహ్మణ కార్పొరేషన్ అని పెట్టి ఈయన చైర్మన్గా దానికి ఇచ్చినటువంటి పరిస్థితి. ఆయన ఆయన ఏం చేశారో తెలియదు కానీ బ్రాహ్మణులకి ఎన్నికల సమయం వచ్చినప్పుడు మాత్రం ఈ విమర్శలు, ఆరోపణలు ఇవి చేయడం అనేది సహజంగా మారిపోయింది. ఇప్పుడు ఆయన బీజేపీలో ఉన్నారు కాబట్టి అనపర్తిలో జరుగుతున్నటువంటి రాజకీయం బీజేపీని ఏదో అబాస్ పాలు చేస్తుంది ఏదో చెప్తున్నారు. వాస్తవానికి అనపర్తిలో బీజేపీకి ఉన్న బలం ఎంత, దెందులూరులో బీజేపీకి ఉన్న బలం ఎంత అనేది గత చరిత్రను చూస్తే అర్థమైంది.
అవును
పొత్తు ధర్మం పేరుతో పొత్తులో ఉన్న పార్టీలో గొంతుకు వస్తూ ఉంటే ఆల్రెడీ Janasena పార్టీ గొంతు కోసారు, మూడు సీట్లు తగ్గించారు, ఒక ఎంపీ సీటు తగ్గించారు. ఎక్కడ గెలుస్తారనేటువంటి విషయంలో బీజేపీలోనే ఒక అయోమయం ఉంది. ఈ బీజేపీ పేరుతో వీళ్ళు చేసేటువంటి రాజకీయాలన్నీ కూడా చెల్లుబాటు అయ్యే కావు, జనం మధ్య నిలిచే కావు. ఒకటేంటంటే ఒక అండర్స్టాండింగ్లోకి వచ్చేసారు కూటమిలో. ఈ ప్రతిపాదన అంతకు ముందరే జరిగింది, ఆయన అంగీకరించలేదు. ఇప్పుడు ఆయన ఒప్పించేటువంటి ప్రయత్నం చేశారు, ఒప్పుకున్నారు కాబట్టి బహుశా అనపర్తి సీటు ఆయనకే ఇస్తే, ఇప్పుడు అనపర్తి సీటు వల్ల రెండు సీట్లు డైలమాలో పెట్టారు chandrababu నాయుడు.
అవును
మొత్తం అందరినీ బీఫామ్స్ ఇవ్వడానికి పిలిచి చింతమనేని ప్రభాకర్ దెందులూరు క్యాండిడేట్ కింద అనౌన్స్ చేసినటువంటి వ్యక్తి, ఆయనకి ఇన్విటేషన్ లేదు నిన్న మీటింగ్కి. అలానే జయచంద్రారెడ్డి తంబళ్లపల్లికి సంబంధించినటువంటి క్యాండిడేట్గా అనౌన్స్ చేసినటువంటి ఆయనకి ఇన్విటేషన్ లేదు. ఎందుకంటే ఒకవేళ అనపర్తి సీటు కనుక జటిలం అయ్యి ఆ సమస్య పరిష్కారం కాకపోతే ప్రతిగా దెందులూరు ఇస్తారా లేదంటే తంబళ్లపల్లి ఇస్తారా, ఈ రెండింటి విషయంలో కన్ఫ్యూజన్ ఉంది కాబట్టి అవి రెండు హోల్డ్లో పెట్టారు chandrababu.
తంగళ్లపల్లి ఇస్తారు. అవును
ఇంకా పొత్తు ధర్మం పాటించడానికి ఈయనకి ఏం ఇండికేషన్ ఇవ్వాలి, ఈయనకి పిలిచి చెప్తారా?
అవును. కానీ చింతమనేని మాత్రం ఇవాళ భారీ ఎత్తున ర్యాలీ చేస్తూ తన చూపెట్టుకుంటున్నారు.
చింతమనేని చింతమనేని ర్యాలీకి సంబంధించి ఆల్రెడీ ఒక షెడ్యూల్, ఆయన నామినేషన్ పలానా తేదీ. ఎందుకంటే ఇప్పుడు అభ్యర్థి మీరు అని అనౌన్స్ చేసిన తర్వాత మీ ప్లానింగ్ మీకు ఉంటుంది కదా, ముహూర్తం చూసుకుని ఉంటారు, ఆయన ఈ పాటికి వేయాలి.
అవును
ఇప్పుడు chandrababu నాయుడు కూడా ముహూర్తం ప్రకారం లోకేష్ గారు వీళ్ళందరూ కూడా నామినేషన్స్ వేసేసారు కదా.
అవును,
బీఫామ్ సబ్మిషన్ అనేది కొంత టైం తీసుకుని చేస్తున్నారు కాబట్టి ఇప్పుడు చింతమనేని ప్రభాకర్ భారీ ర్యాలీ నిర్వహించారు దెందులూరులో.
చివరి వరకు వేసుకోవచ్చు. అవును
ఒక ఫీడ్బ్యాక్ వస్తుంది, దానికి సంబంధించినటువంటి విజువల్స్ ఇవన్నీ కూడా వస్తున్నాయి. పెద్ద ఎత్తున ర్యాలీగా వెళ్ళి నామినేషన్ వేస్తున్నాయి. అక్కడ బలమైనటువంటి నేత రెండు వేల తొమ్మిదిలో ప్రజారాజ్యం ప్రభంజనం వచ్చిన సందర్భంలో, అంటే ప్రభంజనం మీన్స్ ప్రజారాజ్యం ఆ రోజు చాలా ఎఫెక్ట్ చేసింది తెలుగుదేశం పార్టీని, చాలా చోట్ల ఓడిపోయేలా చేయడానికి కారణం ఆ చీలిక, ఓట్ల చీలిక అనేది చాలా కీలకమైనటువంటి అంశం.
అవును
అలాంటి సందర్భంలో కూడా దెందులూరు దెందులూరు నుంచి చింతమనేని ప్రభాకర్ ఎమ్మెల్యే క్యాండిడేట్గా గెలిచాడు. రెండు వేల పద్నాలుగులో గెలిచాడు, రెండు వేల పంతొమ్మిదిలో ఆయన ఓటమి పాలయ్యాడు. సో అక్కడ బలమైనటువంటి నాయకుడు అని చెప్పడానికి కావాల్సిన అన్ని అర్హతలు ఉన్నాయి. అధికారికంగా పార్టీ ఆయన అభ్యర్థిత్వాన్ని అనౌన్స్ చేసింది, ఇంకా బీఫామ్ ఇవ్వాలి, అదొకటే పెండింగ్ ఉంది.
అవును.
కాబట్టి ఆయన నామినేషన్ వేయడానికి వెళ్ళారు. ఇప్పుడు బీజేపీ నాయకులు చెప్తున్న వాదన ఏంటి, కొంతమంది ట్వీట్ చేసినటువంటి మహానుభావులు చెప్పినటువంటి వాదన ఏంటంటే ఆ సీటు ఇంకా ఎక్కడ ఎవరో ఉన్నారో వారికి ఇచ్చేస్తే ఆ సీట్లో ఆయన వారు పోటీ చేస్తారు. ఇప్పుడు నర్సాపురం సీటు విషయంలో అదే జరిగింది. ముప్పై ఏళ్ళు పార్టీకి సర్వీస్ చేశారని చెప్పని పెట్టినటువంటి వ్యక్తి రేపు గెలుస్తారా గెలవరా అనేటువంటి విషయంలో కాన్ఫిడెంట్గా చెప్పలేని పరిస్థితి ఉంది. అదే రఘురామకృష్ణరాజుని ఇచ్చి ఉంటే ఆ లెక్క వేరేగా ఉండేది అనేటువంటి అభిప్రాయం సొంత సొంత ఎమ్మెల్యేలు పోటీ చేస్తున్న ఎమ్మెల్యేలు వ్యక్తపరుస్తున్నటువంటి పరిస్థితి ఉంది. సో అది క్లోజ్ అయినటువంటి చాప్టర్. ఇప్పుడు మళ్ళీ కొత్త చర్చలు లేపడం వలన పెద్ద ఉపయోగం లేదు. ఒకటి ఏంటంటే chandrababu నాయుడు కొన్ని ఈక్వేషన్స్ని, ముఖ్యంగా సామాజిక సమీకరణలు అన్నాం. ఇక్కడ గిడ్డి ఈశ్వరి గెలుస్తుంది, గెలవడానికి అవకాశం ఉంటుంది అనేటువంటి ఆలోచన ఎందుకు ఎందుకు చేశారు? అక్కడ ఇచ్చినటువంటి రమేష్ నాయుడు బలంగా జనంలోకి వెళ్తున్నటువంటి పరిస్థితి లేదనేది, ఎస్టీ రిజర్వ్డ్ నియోజకవర్గం అది. సో ఆయనకి స్థానిక బలం తక్కువ ఉందనేటువంటి అభిప్రాయం గ్రౌండ్ రిపోర్ట్స్ వచ్చినాయి. గిడ్డి ఈశ్వరి ఆల్రెడీ ఆమె ఒకసారి ఎమ్మెల్యేగా చేశారు, అంతకు ముందర వాళ్ళ ఫాదర్ కూడా ఎమ్మెల్యే. అలాంటిది రెండు వేల పద్నాలుగులో వైసీపీ నుంచి ఆమె ఎమ్మెల్యే గెలిచి తర్వాత టీడీపీలోకి వచ్చారు. రెండు వేల పంతొమ్మిదిలో ఆమె పోటీ చేసింది, కానీ ఓటమి పాలైంది. సో ప్రస్తుతం అక్కడ ఉన్నటువంటి సమీకరణల పరంగా చూస్తే ఆమె గెలవడానికి అవకాశం ఉందనేటువంటి భావన ఉంది కాబట్టి chandrababu నాయుడు ఆ సీటు మార్చేటువంటి ప్రయత్నం చేశారు. సో ఈ మార్పులు చేర్పులు వీటిని ఆమోదించేటువంటి పరిస్థితుల్లో ఆ పార్టీకి సంబంధించినటువంటి నాయకత్వం ఉందా లేదనేది ఇక్కడ చర్చ. మడకశిరలో తీవ్రమైనటువంటి రియాక్షన్ వచ్చింది. ఎందుకంటే సునీల్ కుమార్ని అభ్యర్థిగా అనౌన్స్ చేశారు, మళ్ళీ వెంటనే మార్చడం, ఇప్పుడు మార్చడం ఇది గత ఇరవై రోజులుగా ఆయన క్యాంపెయినింగ్ చేసుకుంటూ పోయారు.
అవును.
ఇప్పుడు చివరి నిమిషంలో ఎస్సీఎస్ఎల్ ప్రెసిడెంట్గా ఉన్నట్టున్నారు టీడీపీలో ఎంఏ ఎంఎస్ రాజు, ఆయనకి ఇచ్చారు ఇప్పుడు ఆ సీటు. సో అక్కడి నుంచి రియాక్షన్ వచ్చింది, వైల్డ్ రియాక్షన్ వచ్చింది. ఏ బేసిస్ మీద తీసుకున్నారనే దానికి పార్టీ చెప్తున్నటువంటి రీజన్ ఏంటంటే గ్రౌండ్ రిపోర్ట్ అనుకూలంగా లేదు, గెలిచే అవకాశాలు లేవనేటువంటి అభిప్రాయం వస్తుంది కాబట్టి ఆయన తీసుకొచ్చి బరిలో నిలిపామనేటువంటి సంకేతాలు, దానికి సంబంధించి మార్పులు చేర్పులు నిర్ణయం తీసుకున్నాం అనేటువంటి మాట వివరణ వాళ్ళు ఇచ్చారు. సో అది పార్టీలో జరిగినటువంటి అంతర్గత చర్చ. ఇక ఓటింగ్ ఏ విధంగా జరుగుతుంది, ప్రజలు ఎవరికి అండగా నిలుస్తారనేది నెక్స్ట్ ఫేజ్లో జరుగుతుంది.
అనపర్తిలో కూడా ఇప్పుడు నల్లమిల్లి సైకిల్ గుర్తుపైనే విపరీతంగా ప్రచారానికి తీసుకువెళ్ళినటువంటి పరిస్థితి. ఇప్పుడు సడన్గా పువ్వు గుర్తుని మరలా బీజేపీ నుంచి ఆయన ప్రజల్లోకి తీసుకువెళ్తే ఆ కన్ఫ్యూజన్ అనేది ప్రజలకు అక్కడ క్రియేట్ కదా ఆ నియోజకవర్గంలో.
కొద్దిగా ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులే ఉంటాయి. కానీ ఇంకా ఇప్పుడు ఇప్పుడు రెట్టించినటువంటి ఉత్సాహంతో అక్కడ ప్రజల్లోకి ఆ గుర్తుని తీసుకెళ్ళాలి. ఇప్పుడు బీజేపీ పోటీ చేస్తున్నటువంటి లోక్సభ స్థానంలో, ఉదాహరణకి నర్సాపురం లోక్సభ స్థానం పరిధిలో బీజేపీ ఎక్కడ అసెంబ్లీలో పోటీ చేయట్లే. అలానే అసెంబ్లీలో పోటీ చేస్తున్నటువంటి విషయంలో Janasena టీడీపీ అందరూ కంపల్సరీ బీజేపీ గుర్తుకి ఓటేయండి అని చెప్పుకోవాల్సిన పరిస్థితే ఉంటుంది. సో అనపర్తి నియోజకవర్గంలో ఒక అడ్వాంటేజ్ ఏమవుతుందంటే ఇప్పుడు ఈయన క్యాండిడేట్ ఫెమిలియర్ కాబట్టి గుర్తును పాపులర్ చేసుకోవడం అనేది ఈజీ అవుతుంది. అక్కడ లోక్సభ అభ్యర్థిగా బీజేపీ అభ్యర్థే పోటీ చేస్తున్నారు కాబట్టి రెండు ఓట్లు బీజేపీ గుర్తుకు వేయండి అనేటువంటి నినాదంతో ముందుకు వెళ్తే ప్రజల్లో కొంత కన్ఫ్యూజన్ తగ్గడానికి ఆస్కారం ఉండొచ్చు. సో అందుకనే పైగా నల్లమిల్లి రామకృష్ణారెడ్డి ఆయన కుటుంబం ఆ నియోజకవర్గంలో బలమైనటువంటి ముద్ర ఉన్నటువంటి కుటుంబం కాబట్టి మూడు గుర్తులు మూడు జెండాలు పెట్టుకుని ఇప్పుడు ప్రచారం చేసుకునేటువంటి పరిస్థితి ఉంటుంది. కాబట్టి ఫైనల్గా ఎన్నికల టాలీలో సైకిల్ గుర్తు కనపడకపోతే నెక్స్ట్ ఆప్షన్ ఏంటనేది చూస్తారు కాబట్టి అక్కడ రిజర్వ్డ్ గుర్తులు కదా ఇవి, అందుకని పెద్ద సమస్య అవుతుందని అనుకోము.
అవును అవును
కాకపోతే ఏంటంటే మళ్ళీ ఇప్పుడు ఆయన ఇన్ని రోజులు చేసినటువంటి క్యాన్వాసింగ్ ఒక ఎత్తు, ఈ ఇరవై రోజులు చేయబోయేటువంటి క్యాన్వాసింగ్ ఒక ఎత్తు, అంటే సరిగ్గా చెప్పాలంటే పంతొమ్మిది రోజులు ఉన్నట్టుంది దగ్గర దగ్గర.
అవును
సో ఆ పంతొమ్మిది రోజుల క్యాన్వాసింగ్లో కంపల్సరీ గుర్తుని అభ్యర్థిని ప్రకటించుకోలేనటువంటి బాధ్యత వాళ్ళ మీదే ఉంటుంది. అధికారికంగా ఇంకా చేరిక అనేది కన్ఫర్మ్ కావాలి ఇవాళ రేపా అనేది.
అవును
అందుకనే ఈ పెండెన్సీ అంతా కూడా ఇప్పుడు తంబళ్ళపల్లి విషయంలో కానీ చింతమనేని ప్రభాకర్ విషయంలో కానీ జాప్యం జరగడానికి కూడా రీజన్ అదే. సో వీటన్నిటికీ కలిపి ఒక కన్క్లూజన్ ఇస్తారు. ఇరవై మూడో తారీఖు కల్లా మొత్తం అన్ని సమస్యలకి పరిష్కారం ఇచ్చేసి అన్ని సీట్ల పైన ఒక క్లారిటీ ఇచ్చేయచ్చు కూటమికి సంబంధించినంత వరకు. అటువంటి సంకేతాలు అయితే వస్తున్నాయి. ఎందుకంటే ఇరవై మూడు తర్వాత లాస్ట్ వీక్ అంటే ఈ మంత్ ఏప్రిల్ నెల చివరి వారం రోజుల్లో బీజేపీ అగ్రనాయకత్వం మొత్తం కూడా ఏపీ పైన ఫోకస్ పెట్టేటువంటి, ఏపీ తెలంగాణ పైన, ఎందుకంటే తెలుగు రాష్ట్రాలు ఫోర్త్ ఫేజ్ ఎలక్షనీరింగ్ జరగబోతున్నటువంటి రాష్ట్రాలపైన ఫోకస్ పెడుతున్నారు.
ప్రచారంలోకి దిగుతుంది. అవును
సో ప్రధానమంత్రికి సంబంధించినటువంటి సభలు కూడా తెలంగాణలో ఒక మూడు నాలుగు సభలు ప్లాన్ చేస్తున్నారు, ఆంధ్రప్రదేశ్లో ఒక మూడు నాలుగు సభలు ప్లాన్ చేస్తున్నారు. ఇవన్నిటి మీద ఫోకస్ పెట్టాలంటే మళ్ళీ ఈ సీట్ల సర్దుబాట్లు, ఈ రగడ ఇవి కంటిన్యూ కాకుండా ఉండాలంటే ఈ రెండు రోజుల్లోనే వీటిని కన్క్లూడ్ చేయాలనేటువంటి ఆలోచనతో కూటమిలో ఉన్నటువంటి నాయకులు ఉన్నట్టుగా తెలుస్తుంది.
రైట్. సో మొత్తానికి అది టీడీపీ తీసుకున్నటువంటి తాజా నిర్ణయం, chandrababu తీసుకున్నటువంటి మార్పుల కారణంగా అనుకోని స్థానాలు కూడా మార్చి మొత్తం ఐదు స్థానాలలో అభ్యర్థులను మార్చి చివరి నిమిషంలో కొంత రాజకీయంగా హీట్ పెంచేటువంటి పరిస్థితి కనపడింది ఏపీలో. ఇంకా మిగతా రెండు స్థానాలకు సంబంధించి దెందులూరు, అనపర్తి స్థానానికి సంబంధించి రేపు లేదా ఎల్లుండి ఒక క్లారిటీ వచ్చేటువంటి అవకాశం అయితే కనపడుతుంది.
Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.